హైదరాబాద్ కొండాపూర్ కదనరంగాన్ని తలపించింది. పార్టీ ఫిరాయింపుపై MLAలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయ వేడి రాజుకుంది. తాను బీఆర్ఎస్ లో ఉన్నానని ప్రకటించిన అరికెపూడి గాంధీకి గులాబీ కండువా కప్పుతారన్న కౌశిక్ రెడ్డి సవాల్తో జగడం మొదలైంది. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి గాంధీ వెళ్లడం ఉద్రిక్తతలకు దారితీసింది. అరికెపూడి అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద విధ్వంసం సృష్టించారు. ఇంటి అద్దాలు, కుండీలు, పూల మొక్కలు ధ్వంసం చేశారు. అనంతరం అరికెపూడి గాంధీని అరెస్టు చేసిన పోలీసులు నార్సింగి పోలీస్ స్టేషన్కు తరలించారు.
B R S M L A Padi Kaushik Reddy, Serilingampally M L A Arekapudi Gandhi మధ్య సవాళ్ల పర్వం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఇటీవల ప్రజాపద్దుల కమిటీ పీఏసీ చైర్మన్ గా నియమితులైన అరికెపూడి గాంధీ తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే ఉన్నానని చెప్పడం తాజా వివాదానికి కారణమైంది. రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరి ఇప్పుడు అబద్దాలాడుతున్నారని కౌశిక్ రెడ్డి బుధవారం విమర్శించారు. గాంధీ బీఆర్ఎస్లోనే ఉంటే ఆయన ఇంటిపై గులాబీ జెండా ఎగరేస్తానని, పార్టీ కండువా కప్పుతానని సవాల్ చేశారు. సవాల్ స్వీకరించిన అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి తన ఇంటికి రావడం కాదు, తానే ఆయన ఇంటికి వెళ్తానన్నారు. అనుచరులతో కలిసి కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరి వెళ్లారు. అరికెపూడి గాంధీ అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటి గేటు తోసుకుంటూ ఇంట్లోకి ప్రవేశించారు. కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలు, కుండీలు, పూల మొక్కలు ధ్వంసం చేశారు. కార్లపై కోడిగుడ్లు విసిరారు. బయట తన అనుచరులతో గాంధీ బైఠాయించారు. పోలీసులు ఆయన్ను పంపించే ప్రయత్నం చేయగా మండిపడ్డారు. కౌశిక్ రెడ్డిని బయటకు పిలవాలని, లేదంటే తననే లోపలికి పంపించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు గాంధీ అనుచరుల మధ్య తోపులాట జరిగింది. చచ్చిపోతానని ప్రజల్ని బెదిరించి గెలిచిన వ్యక్తి తనపై విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోవాలా అంటూ అరికెపూడి గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. కౌశిక్ రెడ్డి వంటి వారి వల్లే బీఆర్ఎస్ ఓడిపోయిందని, తనను రాజీనామా చెయ్యమనే హక్కు ఆయనకు లేదని స్పష్టం చేశారు.
బై ఎలక్షన్లో సీట్ ఇచ్చి డబ్బులు ఇచ్చి తొంభై మంది ఎమ్మెల్యే ఇచ్చి దళిత బంధు అదే కాన్స్టిట్యున్సీలో ఇస్తే తెలిసిన నన్ను రిజైన్ చేసుకెళ్ళి ఉంది. సంవత్సరం శాసనసభ్యుడిగా పనిచేయలే. ఎమ్మెల్సీ ఇస్తే బ్రోకర్ గారు దేనికి దానికి పనికి వస్తాడని చెప్పి కేసీఆర్ గారు ఎమ్మెల్సీ ఇస్తే కనీసం గవర్నర్ గారు కూడా తిరస్కరించినటువంటి సందర్భం మీకు తెలుసు.
కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి, ఆ తర్వాత ఉద్రిక్తతల నేపథ్యంలో అరికెపూడి గాంధీని పోలీసులు అరెస్టు చేశారు. కొండాపూర్ నుంచి నార్సింగి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దాడిపై స్పందించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తనపై హత్యాయత్నం జరిగిందన్నారు. గాంధీ అనుచరులు గంటపాటు రెచ్చిపోతుంటే పోలీసులు చోద్యం చూశారని, పక్కా ప్రణాళిక ప్రకారమే దాడి చేశారని ఆరోపించారు. చివరకు మహిళలపై కూడా దాడి చేశారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు.
పోలీసు మొత్తం వాళ్ళతోని కలిసే ఉన్నారు. గంట సేపు మీ సమక్షంలో దాడి చేసారు.
మా మా గేట్లు ధ్వంసం చేసిండు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిండు, నా నా మీద హత్య చేసే ప్రయత్నం చేసిండు. కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. కౌశిక్ రెడ్డి సింహం సింగిల్ గానే నిల్చుంటాడని చెప్పిండు, సింహం సింగిల్ గానే నిల్చున్నాడు. సిపి గారికి ఫోన్ చేసిన, ఎవరో ఒక్కరైనా పోలీసు వాళ్ళు పట్టించుకున్నారా? గంట వరకు వాళ్ళు నన్ను హత్య చేసుకోర్రి, ఎమ్మెల్యేని హత్య చేసుకోండి అని ఇచ్చిపెట్టి ఇది వీళ్ళు చేసిన పని. కానీ మేము పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో మేము ఇట్లా చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ ఉన్న మిగిలేటోడా? నేను నికార్సైన తెలంగాణ బిడ్డని, నేను హైదరాబాద్ గడ్డ మీద పుట్టినోని, తెలంగాణ బిడ్డని. నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు. ఇది మా మామయ్య గారు ఉన్న రూము, ఇది పెద్ద మనిషి ఉంటాడు, మా నాన్నగారు ఉంటారు. ఒక్కసారి ఈ రూమ్ మీద దాడి చూడండి, ఏ విధంగా పగలగొట్టిర్రో, ఏ విధంగా పగలగొట్టిర్రో ఖచ్చి మీరంతా చూడొచ్చు. ఏ విధంగా హత్య చేసే ప్రయత్నం చేసిరో మీరంతా చూడొచ్చు. మొత్తము రౌడీ షీటర్ అని వేసుకొని వచ్చిండు. ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, అలా అలా డౌట్ ఏం లేదు.
కొండాపూర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లిన పోలీసులు ఘటనపై ఫిర్యాదు చేయాలని కోరారు. పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసిన కౌశిక్ రెడ్డి తమను చంపిన తర్వాత వస్తే సరిపోయేదని విమర్శించారు. దగ్గరుండి మరీ పోలీసులే తనపై దాడి చేయించారని, వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని మీరు సస్పెండ్ చేసినాక నేను మాట్లాడతాను. బస్ అంతే. లేదు, వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయాలి. మీరు వాళ్ళని సస్పెండ్ చేసినాక నేను మాట్లాడతా. ఇది ఇది సస్పెండ్ చేయకముందు సస్పెండ్ చేయకముందు మేము మాట్లాడాల్సిన వాళ్ళ మీద కేసు పెట్టు.
నా రిక్వెస్ట్ ఒకటి, మీరు ఒక కంప్లైంట్ రాసివ్వండి.
హండ్రెడ్ పర్సెంట్
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం.
అన్న, మేము ఏం మమ్మల్ని మర్డర్ చేసినాక రా వచ్చేది ఉండదు. మీరు నేను కంప్లైంట్ అయ్యా, నేను కంప్లైంట్ ఇయ్యా, నాకు సస్పెండ్ ఏసీపీని, సిఐని, ఎస్ఐ సస్పెండ్ చేసినాక కంప్లైంట్, అప్పటిదాకా కంప్లైంట్ లేదు.